తిరుమల లడ్డు పైన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం అనాలన్నా కూడా భయపడతాం. లడ్డులో కల్తీ నెయ్యి జరిగింది, అది కూడా జంతు కొవ్వుతో చేసినటువంటి కల్తీ నెయ్యి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణ భయాందోళన కలిగించింది. యావత్ ప్రపంచంలోని హిందువులు, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ఒక రకం చెప్పాలంటే ఆందోళన చెందారు. జంతు కొవ్వు ఏంది, జంతు కొవ్వు ఏంది ఇది అని చెప్పి. అంటే తన రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు గారు పక్కన వాళ్ళ పైన తీవ్రమైన ఆరోపణలు చేయడానికైనా సిద్ధ సిద్ధపడ్డారు. దేవుడిని కూడా దేవుడి పేరు పేరు దేవుడి పేరుతోటి రాజకీయం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే అయోధ్యకు పంపించిన లక్ష లడ్డుల్లో కూడా కల్తీ జరిగింది ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద ఆరోపణలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు తర్వాత దీన్ని ఇంకా కౌంటర్ అటాక్ చేయడానికి కార్తీ ఏదో ఒక మాట అంటే దాన్ని ఇంకా హిందూ మతం అని చెప్పి, సనాతనం అని చెప్పి అడిదిప్పి ఇటుదిప్పి ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి అబ్బో ఇంకా అది పెద్ద హంగామా హంగామా చేశారు. తీరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది, ఇట్లా ఇక్కడ దేవుడి పేరు మీద రాజకీయం చేస్తున్నారు, దయచేసి సిబిఐ చేత విచారణ చేయించండి, అప్పుడు నేనే టీటీడీ చైర్మన్గా ఉన్నాను అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు దాన్ని సీరియస్గా చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన అయ్యి సీరియస్ అయ్యి వెంటనే సిట్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది. ఆ సిట్ అనేది ఇప్పుడు తిరుమల లడ్డు అంశం పైన ఆ నెయ్యి సంబంధించిన అంశంలో విచారణ చేసింది. విచారణ చేసి ఈరోజు ఫైనల్ ఛార్జ్ షీట్ అనేది కోర్టులో సబ్మిట్ చేసింది. దాంట్లో ఎక్కడ కూడా తిరుమల లడ్డులో జంతు కొవ్వు కలిసిందని ఎక్కడా రాలా. వాళ్ళు పామాయిల్ రసాయనాలు లాంటి ఏదైనా ఉంది కనపడింది తప్పితే ఎక్కడ కూడా జంతు కొవ్వు అనే అవశేషాలు కానీ జంతు కొవ్వు సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానీ ఎక్కడా లేదు అని చెప్పింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? జంతు కొవ్వు, జంతు కొవ్వు, జంతు కొవ్వు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే పంది కొవ్వు, పంది కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనాలని నిజంగా భయంగా ఉంది. నిజంగా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం నాకు. వెంకటేశ్వర స్వామిని అభిమానిస్తూ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తున్న వ్యక్తిగా నిజంగా ఆ మాట అనాలని భయంగా ఉంది. జంతు కొవ్వు అది ఇది అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని జనాలకు మళ్ళీ పూర్తి స్థాయిలో మీరు కనపడతారు? రాజకీయం కోసం వెంకటేశ్వర స్వామి పైన ఆరోపణలు చేస్తూ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు టార్గెట్ చేసుకోవాలని చెప్పి దేవుణ్ణి కూడా రాజకీయాల్లో తీసుకురావటం మీ రాజకీయాలకి ఎటువంటి దుర్ ఎటువంటి దురుద్దేశం ఉందో అర్థమవుతా ఉంది. ఎటువంటి దురుద్దేశం ఉందో అర్థమవుతుంది. పామాయిల్ రసాయనాలు మాత్రమే, డాల్డా రసాయనాలు మాత్రమే అని చెప్పి కేవలం దాని మీద ఇప్పుడు సిట్ అనేది విచారించి ఫైనల్ ఛార్జ్ షీట్ అనేది కోర్టులో వేయటం జరిగింది, కోర్టు సమర్పించడం జరిగింది. దీనిపైన మరి చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ విధంగా స్పందిస్తారు చూడాలి, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారు చూడాలి.
నిజంగా చెప్పాలనుకుంటే మీరు చేసిన దానికి క్షమాపణే చెప్పాలి, మీరు అన్న మాటలు క్షమాపణే చెప్పాలి. దయచేసి ఇంకోసారి దేవుడి మీద రాజకీయాలు చేయము అని చెప్పి మీరు ప్రెస్ ముందుకు వచ్చాయని చెప్పాలి. Because ఎందుకంటే అది పెద్ద విషయం. ఏమి వెంకటేశ్వర స్వామి పైన అంత పెద్ద లడ్డు పవిత్రత దా ఇష్యూ గురించి మాట్లాడుతున్న సందర్భంలో ఎటువంటి ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి స్థాయిలో కేవలం ఒక రాజకీయ విమర్శలాగే జంతు కొవ్వు కలిసింది లడ్డులు అని చెప్పి అంటే అసలు ఎంత పెద్ద ఆరోపణ అది, ఎంత పెద్ద ఆరోపణ. ఇక ఈ బోలేబాబా డైరీ అనేది రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు టీటీడీకి. అప్పటి టీటీడీ వాళ్ళు బోలేబాబా డైరీని సందర్శించి వీళ్ళు నెయ్యి సరఫరా చేయగలరని నిర్ధారించుకొని బోలేబాబా డైరీని టీటీడీలో తీసుకొచ్చారు రెండు వేల పద్దెనిమిది జూన్లో. అప్పటి నుంచి ఏదైతే రెండు వేల ఇరవై మూడులో టెండర్ ప్రక్రియలో ఏదైతే వాళ్ళు వివిధ అంశాలతో కూడినటువంటి క్రోడీకరించిన రెండు వేల ఇరవై రెండులోనే టీటీడీ బోలేబాబాని బ్యాన్ చేసింది వైవి సుబ్బారెడ్డి గారి హయాంలో. వాళ్ళు ఏఆర్ డైరీని అడ్డం పెట్టుకుని ఇంకో రూపాన్ని వచ్చారు. అయినా కానీ కలిసిందాన్ని ఈ పామాయిల్ రసాయనాలు, డాల్డా రసాయనాలు కలిసింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చాక అని చెప్పి ఈ సిట్ అనేది ఒక ఛార్జ్ షీట్లో వాళ్ళు కూడా పేర్కొనడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్ సంబంధించిందంటూ ఎక్కడ కూడా జంతు కొవ్వుకు సంబంధించిన అవశేషాలు కానీ జంతు కొవ్వుకు సంబంధించిన విధానాలు కానీ ఎక్కడా కలిసిన దాఖలాలు లేవని సిట్ అనేది విచారణ పూర్తి చేసి ఛార్జ్ షీట్ అయితే సమర్పించడం జరిగింది.